అందరికీ నమస్తే, welcome to Vishwa Rahasyam. Ayyappa స్వామి పందల రాజు రాజశేఖరుడికి అడవిలో వేటకు వెళ్ళినప్పుడు దొరుకుతాడు. ఆ కథను మరింత వివరంగా తెలుసుకుందాం రండి. పందల దేశానికి చెందిన రాజశేఖరుడు సంతానం లేని కారణంగా చాలా బాధపడుతుంటాడు. ఒకరోజు రాజు వేటకు అడవికి వెళ్తాడు. అప్పుడు పంపానది ఒడ్డున ఒక అందమైన శిశువు ఏడుస్తూ కనిపిస్తాడు. ఆ శిశువు మెడలో ఒక మణిరత్నం మెరుస్తూ ఉంటుంది. సంతానం కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న రాజశేఖరుడు ఆ బిడ్డను చూసి చాలా సంతోషిస్తాడు. దైవలీలగా భావించి ఆ శిశువును తనతో తీసుకువెళ్ళి మణికంఠుడు అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకుంటాడు. కాబట్టి అయ్యప్ప స్వామి పందల రాజుకు అడవిలో పంపానది ఒడ్డున దొరుకుతాడు. సంతానం లేని రాజుకు ఆ శిశువు దేవుడిచ్చిన వరంగా లభిస్తాడు. మోహిని అవతారమైన విష్ణు శివపుత్రుడే అయ్యప్ప స్వామి. మహిషిని అంతం చేయడానికి అయ్యప్ప స్వామి పుడతాడు. దేవతలను పీడిస్తున్న మహిషిని అయ్యప్ప స్వామి వధిస్తాడు. ఆ తర్వాత అయ్యప్ప స్వామి పులిపాలను తీసుకొని రాజ్యానికి వస్తాడు. ఈ కథ మనకి తెలిసిందే. మహారాణి చేసిన తప్పు తెలుసుకొని అయ్యప్ప స్వామి దేవుడని భావించి క్షమించమని అడుగుతుంది మహారాణి. అయ్యప్ప స్వామి ఆ తర్వాత శబరిమలై కొండ మీదకు దీక్ష తీసుకొని వెళుతాడు. తండ్రి పందలరాజు కోరిక మేరకు నగలు ఆభరణాలు ఆయనకి అలంకరిస్తారు. ప్రతి ఏటా నియమనిష్టలతో భక్తులు నలభై ఒక్క రోజు అయ్యప్ప స్వామి దీక్ష తీసుకొని శబరిమలైకి వెళ్తూ వస్తుంటారు. మాలిక పులోత్తమదేవి వివాహం చేసుకోవాలన్న మాట మేరకు కన్యస్వామి రాని సమయాన వివాహం చేసుకుంటానని మాట ఇస్తాడు అయ్యప్ప స్వామి. కన్యస్వామి అంటే సాక్షాత్తు అయ్యప్ప స్వామి అని అర్థం. భగవంతుడు అందరిలో ఉంటాడు. సందర్భాన్ని బట్టి ఆయన శక్తి అనేది అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.